నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో తిరిగి నామా నాగేశ్వరరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు బీఆర్ఎస్ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. కొత్తగూడెంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి నామా విజయాన్ని కాంక్షిస్తూ కొత్తగూడెం, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, సుజాతనగర్ మండలాల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు.
ముక్తీశ్వరి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. ముక్తి సరస్వతి గారిని.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నమ్మకాలు కూడా మాత్రమే మన పార్టీ తరఫున ఉన్నారు. అభ్యర్థిని కూడా నిర్ణయించే పరిస్థితి లేదు.
ముఖ్యంగా కనుక చూసినట్లయితే రేపు రాబోయే పార్లమెంట్లో ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకుడు కేసీఆర్ గారు నన్ను ఖమ్మం నుంచి నిలబెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా గత వారం నుంచి మండలంలో మీటింగులు పెట్టుకుంటూ ఈ రోజున ఇక్కడ కొత్తగూడెం రావటం జరిగింది. అయితే ఒక పార్లమెంటు ఎన్నికల మీటింగ్లే కాకుండా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూడా గత వారం నుంచి చూసినట్లయితే ఇవాళ ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా పాలేరు మొత్తం కూడా రిజర్వాయర్ ఎండిపోయింది. తాగునీరుకి సాగునీరుకి చాలా ఇబ్బంది అయింది. ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ఇంకొక తడి రెండు తళ్ళు అయితే వరి చేతికి వచ్చేది. ఆ వరి పంట చేతికి రాకుండా కనీసం ఆ ఒక తడి రెండు తళ్ళు కూడా ఇచ్చే పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ లేకపోవడంతో ఖమ్మం జిల్లాతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దగ్గర దగ్గర 15 లక్షల ఎకరాలకి రైతుల పంట నష్టం జరిగింది.
టోటల్ స్టేట్ ఖమ్మం జిల్లాతో పాటు స్టేట్ లెవెల్లో 15 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందనేది అంచనా. దాంట్లో భాగంగా మేము ఈ గవర్నమెంట్ కూడా ఇమ్మీడియట్గా డిమాండ్ చేసినాం. ఏ రైతు అయితే పంట నష్టం జరిగిందో ఎమ్మటే వారికి నష్టపరిహారం కింద కనీసం 25,000 రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. దాంతో భాగంగా ఏదైతే పంట నష్టంతో పాటుగా పండిన వరికి 500 రూపాయల బోనస్ ఇస్తానని చెప్పేసి మీరు చెప్పారు. ఖచ్చితంగా కూడా 500 బోనస్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా ఇవాళ ఖమ్మంలో చూసినట్టయితే తాగటానికి కూడా నీటి ఎద్దటి చాలా పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా మళ్ళా బోర్లు వేసుకోవటానికి మరి విపరీతంగా ప్రతి దుక్కును కూడా బోర్లు వేయటం మొదలుపెట్టారు. ఇంతకుముందు బోర్ వేయాల్సిన అవసరం ఉండేది కాదు. తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్న 10 సంవత్సరాలలో తాగునీరుకి సాగునీరుకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రతి ఎకరాన్ని కూడా నీళ్ళు అందించినాం, ప్రతి ఇంటికి కూడా తాగునీరు అందించినాం. నేను కూడా పార్లమెంట్లో ఒకసారి ఒక క్వశ్చన్ వేసిన, అయ్యా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చేటువంటి రాష్ట్రం ఏది అని అడిగితే దానికి సమాధానం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే ఒకే ఒక తెలంగాణ, తెలంగాణ తర్వాత గోవా ఉంది కానీ గోవా చాలా చిన్న రాష్ట్రం అని చెప్పేసేసి పార్లమెంట్ సాక్షిగా సమాధానంలో క్లియర్ కట్గా ఇచ్చారు. రైతు బంధు, నేను ఒక రైతు బిడ్డని, తెలంగాణ రైతు కుటుంబంలో పుట్టి ఒక రైతు బిడ్డగా మనం పల్లెటూరులో కష్టాలు చూసి, రైతు కష్టాలు చూసినోడిని, పల్లె కష్టాలు చూసినోడిని. అటువంటిది ఇవాళ రైతును ఆదుకోవాలని ఆ రోజున అయితే రైతు బంధు పెట్టడం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా చాలా పథకాలు పెట్టాం. ఎన్ని చేసినప్పటికి కూడా మొన్న మేము ఎన్నికల్లో 1.8% అతి స్వల్ప మెజార్టీతోని 1.8% ఓటింగ్ శాతంతో మేము ప్రభుత్వాన్ని కోల్పోయాం. కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేశారు. వాళ్ళ యొక్క మేనిఫెస్టో కనుక చూసినట్టయితే ఆ మేనిఫెస్టోలో 6 గ్యారంటీలని వందల కొద్దీ హామీలు ఇచ్చారు. ప్రజలు ఆ యొక్క హామీల్ని, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు నమ్మారు. ఇంతవరకు ఒక గ్యారంటీ కూడా వాళ్ళు అమలు పరచలే. ఏదైతే లబ్ధిదారులకు వచ్చే డబ్బుల విషయంలో మటుకి లబ్ధిదారుకి అకౌంట్లకు డబ్బులు వచ్చేటువంటి ఒక గ్యారంటీ కూడా అమలు చేయలేదు. కానీ ఒకటి రెండు ఫ్రీ బస్ అని, లేకపోతే కొంత కరెంటు బిల్ అని ఈతమే కానీ ఇంతవరకు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క రూపాయ ఒక్కళ్ళకు కూడా అందలేదు.
ప్రజలు ఇప్పటికే 4 నెలల్లో ప్రజలందరూ కూడా ఇప్పటికే అయ్యో ఇంత పొరపాటు జరిగిందనే ఇది వచ్చింది. అందులో భాగంగానే తప్పకుండా కూడా తెలంగాణ ప్రజలు మళ్ళా మమ్మల్ని ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం ఉంది. దీంట్లో భాగంగా కనుక చూసినట్టయితే ఇవాళ తెలంగాణ నుంచి బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో ఉండాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ గొంతుకని పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. పోయినసారి 9 మంది ఎంపీలు గెలిచిపిచ్చారు. ఇప్పుడు 17th, ఇప్పుడున్నటువంటి 17th లోక్సభలో 4 బీజేపీ ఎంపీలు గెలిపించారు, 3 కాంగ్రెస్ ఎంపీలు గెలిపించారు, ఒక ఎంఐఎం ఎంపీ ఉన్నారు. మీరు పార్లమెంట్ రికార్డ్స్ అన్ని కనుక చూసినట్టయితే తెలంగాణ గురించి కానీ, తెలంగాణ ప్రజల గురించి కానీ, తెలంగాణ ప్రాజెక్టుల గురించి కానీ, తెలంగాణకి రావాల్సినటువంటి నిధుల గురించి కానీ ఫైట్ చేసింది మట్టికి ఒక్క బీఆర్ఎస్ ఎంపీలే పార్లమెంట్ లోన, పార్లమెంట్ బయటలో ప్రజల సమస్య మీద, రైతు సమస్య మీద, బడుగు బలహీన వర్గాల సమస్యల మీద, అన్ని సమస్యల మీద కూడా పార్లమెంట్ లోన, పార్లమెంట్ బయట మేము ఢిల్లీలో మాట్లాడినటువంటి మాటలు ఇవాళ రికార్డులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీడియానే దానికి సాక్ష్యం. అయితే నేను చెప్పేది ఏంటంటే 4 ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ ఏ రోజున కూడా తెలంగాణ ప్రజల గురించి మాట్లాడలేదు, తెలంగాణకి రావాల్సిన నిధుల గురించి మాట్లాడలేదు, విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలను అమలు పరచడంలో కూడా వాళ్ళు ఏమాత్రం కూడా దాని విషయాలు కూడా మాట్లాడలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అందుకనే తెలంగాణ ప్రజానీకానికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, తెలంగాణ గొంతుగా, తెలంగాణ ప్రజల గొంతుగా పార్లమెంట్లు వినపడాలంటే అది సాధ్యపడేది ఒక్క బీఆర్ఎస్ ఎంపీల ద్వారానే. అటువంటి తెలంగాణని 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు కాళేశ్వరం పెట్టడం వల్ల, గోదావరి నీళ్ళని లిఫ్ట్ చేయటం వల్ల, ప్రతి ఎకరానికి నీళ్లు అందించటం వల్ల ఇవాళ వరిలో మనం నెంబర్ 1 ఉన్నాం. పంజాబ్ను కూడా తల్లిదండ్రుల విధంగా మనం వరి పంట పండించినాం. వరి పంట దీనికి సాక్ష్యం కాదా అని అడుగుతున్నా. పంట ఎక్కడి నుంచి వస్తుంది? ఇవాళ ఎండిపోతున్న పంటను మీరు కాపాడలేకపోతుండ్రు. పంట చేతికి రావటమే కాకుండా అయ్యాల రైతుని ఎట్లా ఆదుకున్నామండి? రైతు బాగుంటే రాజ్యం బాగుంటది, రైతు బాగుంటే పల్లెలు బాగుంటే పల్లెల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా బాగుంటారు అనే ఉద్దేశంతోనే కదా ఇలా పల్లెల్ని డెవలప్ చేసినాం, రైతును బాగా చేసినాం, బడుగు బలహీన వర్గాల వారిని ఆదుకున్నాం. ఇవన్నీ చేసింది ఇవాళ సాక్ష్యము వచ్చినటువంటి రిజల్టే కదా. ఇలా వరి పంట పండిందంటే ఎట్ట పండుద్ది? నీళ్లు లేకుంటే వరి పంట పండుద్దా? ఇంతకుముందు ఎప్పుడు పండలేదే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.